దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి నుంచి మనకి జవాబు రావాలి అంటే ప్రార్థన అనేది ఒక్కటే మార్గం. మనం ఎన్నిసార్లు ప్రార్థన చేసినా చివరి నిమిషంలో ఇది జరుగుతుందా లేకపోతే జరగదా, దేవుడు నా ప్రార్థనని ఆలకిస్తాడా, నేను విన్నవించుకున్న వాటికి జవాబుని ఇస్తాడా లేదా అని కొంతమంది సందేహపడుతూ ఉంటారు. మీరు సందేహపడాల్సిన అవసరం లేదు. నమ్మకంతో విశ్వాసంతో మీరు ప్రార్థించినప్పుడు తప్పకుండా మీ జీవితంలో మీకు లోటుగా ఉన్నవి ఏవి కూడా ఆయన ఆలస్యం చేయడు. ప్రియ సహోదరులారా, మనం హన్నాని జ్ఞాపకం చేసుకుంటే కన్నీటితో నాకు సంతానం కావాలని ప్రార్థించింది. ఆమె కన్నీటి ప్రార్థన విన్న ప్రభువు ఆమెను కనికరించి ఆమెకు సంతాన భాగ్యాన్ని అనుగ్రహించాడు. అలాగే హిజ్కియా చేసిన ప్రార్థన, ఆయనకి మరణకరమైన రోగం కలిగినప్పుడు ప్రభువు వారికి కన్నీటితో చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. మరి ఒక 15 సంవత్సరాల ఆయుష్ని ప్రభువారు అతనికి అనుగ్రహించాడు. ఇటువంటి గొప్ప కార్యాలు మనం ఎన్నో చూసాం. దానియేలు వంటి ప్రార్థన మనం కలిగి ఉండాలి. సింహాల గుహలో పడవేసినా సరే ధైర్యంగా ఉండే ప్రార్థనని మనం చేయాలి. ఎందుకంటే మనల్ని ఆరాధిస్తున్న దేవుడు అత్యంత శక్తివంతుడు. ఈ సమస్త సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త ఆయన. ఈ సృష్టినే సృష్టించినటువంటి ప్రభువుకి నీకేమి ఇవ్వాలో నీకేమి ఇవ్వకూడదో ఆయనకి అసాధ్యం కాదు. కాకపోతే విరిగి నలిగిన హృదయంతో నీవు ఆయన్ని అడగాలి. ఆయన యొద్దకు నీవు వచ్చినట్లయితే ఆయన నీ యొద్దకు వస్తారు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా విశ్వాసంతో ప్రార్థించండి. ప్రార్థన అనేది ఎంతో గొప్ప వరం. దేవుడికి మనకి ఒక వారధిలాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీకున్న స్థితిగతులను మార్చేది ఒక ప్రార్థన మాత్రమే. నీకు పాపక్షమాపణ అనుగ్రహించబడేది నీ యొక్క ప్రార్థన ద్వారానే. నీకు పరలోక రాజ్యం ప్రసాదించబడేది ఒక ప్రార్థన ద్వారానే. ప్రియ సహోదరులారా, అటువంటి ప్రార్థనని నీవు నిర్లక్ష్యం చేయకూడదు. మీరు ప్రార్థించినప్పుడు అడుగు వాటి నెలను కూడా పొందుకొని ఉన్నామని నమ్ముడి, అప్పుడు మీకు అవన్నీ కూడా అనుగ్రహింపబడతాయని ప్రభువారే సెలవిచ్చారు. ప్రియ సహోదరులారా, మనం ప్రార్థించినప్పుడు ఏ విషయం గురించి ప్రార్థన చేస్తున్నాము, ఏ అవసరత గురించి ప్రార్థన చేస్తున్నాము, అవన్నీ కూడా పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి మనం ప్రార్థన అనేది చేయాలి. మన బంధువుల గురించి, మన ఇరుగు పొరుగు వాళ్ళ గురించి, మన స్నేహితుల గురించి, ప్రతి ఒక్కరి గురించి కూడా ప్రార్థన అనేది చేయాలి. మీరు రక్షించబడిన విధానంగా వారు కూడా రక్షించబడాలి.
మీరు పొందుకున్నటువంటి ఆశీర్వాదాల్ని వారు కూడా పొందుకునేలా చేయాలి. ప్రియ సహోదరులారా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్న ప్రభువారి యొక్క ఆజ్ఞని మనం పాటించినట్లయితే ఎంతో నెమ్మది, సమాధానం, శాంతి మనకి కలుగుతాయి. మనం ఇహలోకంలోనే కాదు, ఈ విధంగా జీవిస్తే, ఈ విధంగా ప్రేమగా ఉంటే పరలోకంలో కూడా మనం ఫలాన్ని పొందుకోగలం. అటువంటి ఫలాల్ని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి నాయన. చాలామంది సహోదరి సహోదరులకు ఏ విధంగా ప్రార్థన చేయాలో తెలియదు నాయన. ప్రార్థించినప్పుడు ప్రభా, వారు మొట్టమొదటిగా నిస్వార్థంగా ప్రార్థించి ప్రభా అవసరమైన విషయాలు మీ దగ్గర ప్రస్తావించి విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృపని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మీ బిడ్డలందరినీ నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలకు ప్రసాదించండి ప్రభా. కుటుంబ సమస్యల నిమిత్తం, కుటుంబ యజమాని నిమిత్తం, కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యల నిమిత్తం, కుటుంబంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నిమిత్తం ప్రభా, ఇటువంటి సమస్యలతో మీకు ప్రార్థిస్తున్నారు. ప్రతి ప్రార్థనా విజ్ఞాపనని మీరు అంగీకరించండి ప్రభా. బిడ్డలు మీకు ప్రార్థన చేస్తే, మీకు మొరపెట్టుకుంటే ప్రభా, వారి యొక్క సమస్యను మీకు తెలియజేస్తే తీరుస్తారన్న నమ్మకంతో వారు ప్రార్థన చేస్తున్నారు ప్రభా. వారి యొక్క నమ్మకాన్ని నిలబెట్టండి, వారి యొక్క విశ్వాసాన్ని స్వస్థపరచండి. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పుడు ప్రార్థిస్తున్నటువంటి మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు ఏ అవసరతలు ఉండి మీకు ప్రార్థన చేస్తున్నారు, ఏ సమస్య చేత తొట్టిల్లి ప్రార్థన చేస్తున్నారు, వారి జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. ఆశగల ప్రాణాన్ని మీరే తృప్తిపరచండి. వారు ప్రార్థించినవన్నీ కూడా పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా ఎవరైతే నమ్మి విశ్వసిస్తున్నారో వారి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని, పాపాన్ని జయించే శక్తిని ప్రతి బిడ్డకి దయచేయమని, మీ పవిత్రమైన జీవితం గడిపి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.